పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. 5 మార్గాల్లో సంపాదించిన నగదుపై పన్ను ఉండబోదు. మామూలుగా వ్యక్తి సంపాదించే ఆదాయం పైన పన్ను విధించే నిబంధనలుంది. భారతదేశంలో సహా ప్రపంచంలోని చాలా దేశాల్లో కొన్ని రకాలుగా సంపాదించే ఆదాయాల పైన మినహాయింపు ఉంటుంది. ప్రతి దేశంలో కొన్ని ఆదాయ వనరులు ఉన్నాయి, వాటిపై పన్ను విధించబడదు, లేకపోతే చాలా తక్కువ ఉంటుంది. భారతదేశంలో పన్ను విధించబడని 5 అంశాల వనరుల గురించి ఈరోజు తెలుసుకుందాం. వ్యవసాయం నుండి ఆదాయం. వ్యవసాయ ఆదాయం భారతదేశంలో అత్యంత ప్రజాదరణ పొందిన పన్నురహిత ఆదాయం. ఆదాయ పన్ను చట్టం 1961లోని సెక్షన్ 10 క్లాజ్ 1 ప్రకారం రైతులకు ఉపశమనం కలిగించడానికి వ్యవసాయం నుండి వచ్చే ఆదాయాన్ని పూర్తిగా పన్నురహితంగా ఉంచారు. పంటలు, కూరగాయలు, పండ్లు, సుగంధ ద్రవ్యాలు మొదలైన వాటి ఉత్పత్తి, ప్రాసెసింగ్, విక్రయాల నుంచి పొందిన లాభాలు, అది కాకుండా వ్యవసాయ భూమి లేదా దానికి అనుబంధంగా ఉన్న భవనాల నుండి పొందిన అద్దె, వ్యవసాయ భూమిని అమ్మగా వచ్చిన డబ్బు, బహుమతిగా అందుకున్న డబ్బు. బహుమతులు సాధారణంగా పన్నురహితంగా పరిగణించబడతాయి. అయితే కొన్ని నియమాలున్నాయి. ఆదాయపు పన్ను చట్టం ప్రకారం బంధువుల నుంచి వచ్చే బహుమతులపై పూర్తిగా పన్నురహితం. బహుమతులలో నగదు, ఆస్తి, ఆభరణాలు లేదా వాహనాలు ఉండవచ్చు. బంధువులలో జీవిత భాగస్వామి, తోబుట్టువులు, తల్లిదండ్రులు, ఇతర దగ్గర బంధువులు ఉన్నారు. పెళ్లి సమయంలో స్వీకరించే బహుమతులు ఎవరి నుండి స్వీకరించినా పన్నురహితంగా ఉంటాయి. బీమా నుంచి ద్వారా డబ్బు. బీమా నుండి పొందిన డబ్బు, బోనస్లు కూడా పన్నురహితంగా ఉంటాయి. ఆదాయ పన్ను చట్టంలోని సెక్షన్ 10 క్లాజ్ 10D కింద దాని నియమాలు కింది విధంగా ఉన్నాయి. ఏప్రిల్ 1, 2003కు ముందు జారీ చేయబడిన పాలసీలపై ఏవైనా చెల్లింపులు పన్నురహితం. 1/4/2023 నుండి 31/3/2012 మధ్య జారీ చేయబడిన పాలసీలకు ప్రీమియం మొత్తం హామీ మొత్తంలో 20% మించకపోతే మాత్రమే పన్ను మినహాయింపు ఉంటుంది. 1/4/2012 తర్వాత జారీ చేయబడిన పాలసీలలో ఈ పరిమితి 10%. 1/4/2023 తర్వాత మొత్తం ప్రీమియం 5 లక్షలు దాటితే ఆ మొత్తానికి పన్ను విధించబడుతుంది. గ్రాట్యుటీ డబ్బు. గ్రాట్యుటీ అనేది ఉద్యోగులకు ఉద్యోగాన్ని విడిచిపెట్టినప్పుడు వారికి ఇచ్చే ఒక రకమైన మొత్తం. ప్రభుత్వ ఉద్యోగులకు మొత్తం గ్రాట్యుటీ పన్నురహితం. ప్రభుత్వేతర ఉద్యోగులకు ఈ మినహాయింపు సంస్థ గ్రాట్యుటీ చట్టం 1972 కిందకు వస్తుందా లేదా అనే దానిపై ఆధారపడి ఉంటుంది. గరిష్టంగా 20 లక్షలు చట్టం ప్రకారం, కనిష్టంగా 10 లక్షలు చట్ట ప్రకారం కాకపోతే పన్నురహితం. పెన్షన్ డబ్బు. కొన్ని రకాల పెన్షన్లు కూడా పన్నురహితంగా ఉంటాయి. Like United Nations Organisation UNO నుంచి పొందిన పెన్షన్, భారత సాయుధ బలగాల కుటుంబాలకు వచ్చే పెన్షన్, పరమవీర చక్ర, పరమవీర చక్ర వంటి అవార్డుల విజేతల పెన్షన్ ఉంటుంది. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో.